రాజస ఆటంకం. సురస వచ్చింది, రెండో ఆటంకం. ఆవిడేదో పెద్ద జంతువు, నోరు తెరిచింది. నా నోట్లో ప్రవేశించకుండా ఎవడు బయటికి వెళ్ళాడు, ఓహో ఇదో లెక్క అనుకున్నాడు. అది 50 అడుగులు నోరు తెరిచింది, ఈయన 100 అడుగులు శరీరం పెంచాడు. అది 200 అడుగులు నోరు తెరిచింది, ఈయన 400 అడుగులు శరీరం పెంచాడు. అది 600 అడుగులు నోరు తెరిచింది, ఈయన 800 అడుగులు శరీరం పెంచాడు. అయ్యాక కాసేపు అయ్యాక ఒళ్ళు మండింది. What is this dance అనుకున్నాడు ఆయన. ఇదేంటి, అది పెంచడం, నేను పెంచడం, అది పెంచడం, ఇదంతా నాన్ సెన్స్, ఆలస్యం అయిపోతుంది ఇక్కడ. రాత్రిపూట బయలుదేరిన తెల్లారేసరికి అంతగా లంకకి జరగకపోతే అలాగే ఈ మధ్యలో ఈ గొడవ ఏంటి ఇక్కడ, నాకేమన్నా పెద్ద పోటీ కార్యక్రమం, ఒలింపిక్ గేమ్స్ ఇది, దీంతో నాకు పోటీ ఏమిటి? అంతకే అది ఏముందని ఆలోచించాడు. సూక్ష్మ దర్శనం అంటే ఇది. నా నోట్లో ప్రవేశించకుండా ఎవడూ బయటికి వెళ్ళాడు అంతే కదా దీని ప్రతిజ్ఞ, దాంతో గొడవ దేనికి నాకు అనవసరంగా శ్రమ వృధా అయిపోవడం అని ఏం చేశాడు, దీని నోట్లో ప్రవేశిస్తే అయిపోయా అని 800 అడుగులు నోరు తెరవగానే ఈయన 8 అడుగులు అయ్యాడు సూక్ష్మంగా. అణిమ మహిమ గరిమ లఘిమ ప్రాప్తి ప్రాకామ్యం ఈశత్వం వశిత్వం అనే అష్టసిద్ధులు ఉన్న మహానుభావుడు కాబట్టి ఇందాక మహిమ బాగా పెద్దవాడు అయ్యాడు, ఇప్పుడు అణిమ బాగా తక్కువ వాడు అయ్యాడు, చిన్నవాడు 8 అడుగులు అయ్యాడు. 800 అడుగుల శరీరం నుంచి 8 అడుగుల శరీరం బయటికి రావడం చాలా తేలిక. చెవులోంచో ముక్కులోంచో బయటకు వచ్చేసాడు. బయటకు వచ్చాక అదేంటి బయటికి వెళ్ళిపోయా, నువ్వేమన్నావు, బయటికి వెళ్ళమన్నావు, వెళ్ళానమ్మా. దాక్షాయణి నమోస్తుతే, నువ్వెవరో నాకు తెలుసు అన్నాడు. దక్ష ప్రజాపతి యొక్క 54 మంది కుమార్తెలలో నువ్వు ఒక్కత్తవమ్మా, నువ్వు రాక్షసివేమిటమ్మా, శాపవశాత్తు ఇక్కడున్నావు తప్ప తల్లి నీకు నమస్కారం. గమిష్యే యత్ర వైదేహీ సత్యం జాసీద్వరం తవ. మా అమ్మ వైదేహీదేవి సీతాదేవి ఉన్న చోటుకి నేను వెడుతున్నానమ్మా, నీ మాట నిలబెట్టాను కదా, నిన్నేమి అగౌరవించలేదు కదా, నువ్వేమన్నావు, నా నోట్లో ప్రవేశించకుండా ఎవరూ బయటికి వెళ్ళలేడు అన్నావు, అంతేగాని చంపేస్తానని అనలేదు, చంపమని అనలేదు. నీ మాట ప్రకారం నోట్లో ప్రవేశించా, చెవులోంచి బయటకు వచ్చా, నన్ను వదిలేయి అని నమస్కారం పెట్టాడు. ఇతని వినయానికి సంతోషించి వదిలేసింది ఆవిడ. ఇదండి ఒక్కో చోట తప్పించుకోవాలంటే ఇంతే, పెద్దవాళ్ళకు నమస్కారం పెట్టి పక్కెళ్ళిపోవాలి. వాళ్ళ అవమానం నువ్వేంటి చెప్పేది ముసలోడా పక్కన కూర్చో అనకూడదు, శాపం పెడతాడు, అయిపోతుంది. మీరు ఊరుకోండి, అలాగే తాతగారు మీరు ఊరుకోండి, నేను వస్తాను కదా, కంగారు పడకండి, మీకు వచ్చినప్పుడు రెండు అరటిపళ్ళు పట్టుకొస్తాను కదా అని చెప్పి వెళ్ళిపోవాలంతే. ఎందుకంటే ఈయన దగ్గర కూర్చుంటే ఈయన ఏం చేస్తాడు ఈ తాతగారు, మా కథ నీకు చెప్పాలిరా, అసలు ఒకప్పుడు అంబాజీపేటలో ఉండేవాడిని నేను, దూడ సంతలో మొదలుపెట్టి పెడితే ఈ జన్మకు అవదు ఈ స్టోరీ. ఆయనకు మాట్లాడటం సరదా, మనకి వినడానికి టైం ఎక్కడుంది? అంచేత యువతరం ఏం చేయాలంటే వాళ్ళకు నమస్కారం పెట్టి, తాతగారు మీరు చాలా గొప్పవారు, ఎన్టీ రామారావు కంటే గొప్పవారు మీరు, అయ్యి బాబోయ్ బాబోయ్ మీ దగ్గరికి నేను వస్తాను కదా అరగంటలో ఆయన వెళ్ళిపోయి మర్నాడు రావాలి, మన టైం మనకు కలిసి వస్తుంది. అలాగని కానీ తిట్టకూడదు, అవమానించకూడదు. ఏ అదవలకు బుద్ధి లేదు, అసలు మన కాళ్ళ ముందు పెరిగారు ఏదో అంటాడు ఈయన. ఆయనకి ఏ తపస్సుందో మనకి తెలియదు, ఏమైనా తిడితే అవుతుంది కూడాను, ఎందుకు వచ్చిన గొడవ, పొగిడితే అయిపోయాయి. పొగడ్తకు లొంగన వాడు లేడు, పొగడ్త చెవిటి వాళ్ళకు కూడా వినపడుతుంది, గొప్ప విషయం అది. చెవిటి వాళ్ళకి ఏ మాటలు వినపడవు, ఎవరన్నా పొగిడితే ఏదో అన్నావు మళ్ళీ అను అంటారు, అది వినపడుతుంది. అందుకని ఒక మాట పొగిడిస్తే అయిపోయి. అదే హనుమంతుడు నేర్చుకోవాలి. రాజస.